Tirupati నగరంలో ఏర్పాటు చేయనున్న సీసీ కెమెరాల ఏర్పాటుకు పక్కాగా ప్రణాళికలు సిద్ధం చేయాలని smart city managing director N Maurya అధికారులను ఆదేశించారు. స్మార్ట్ సిటీ నిధులతో నగరంలో జరుగుతున్న city operation centre, integrated command control centre, design studio, glow garden, Garuda Varadhi తదితర ప్రాజెక్టుల పనుల పురోగతిపై ఆయా ప్రాజెక్టుల ప్రతినిధులు స్మార్ట్ సిటీ అధికారులతో గురువారం సాయంత్రం సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మేనేజింగ్ డైరెక్టర్ ఎన్ మౌర్య మాట్లాడుతూ ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్ ద్వారా నగరంలో ఏర్పాటు చేయనున్న సీసీ కెమెరాలను ఏర్పాటు చేసేలా ప్రణాళికలు సిద్ధం చేయాలన్నారు. ముఖ్యంగా పోలీస్, హెల్త్, ప్రణాళికా విభాగం అధికారుల పర్యవేక్షణలో ప్రణాళికలు రూపొందించాలన్నారు. సిటీ ఆపరేషన్ సెంటర్లో అన్ని విభాగాలకు ఇబ్బంది లేకుండా ప్లాన్ ప్రకారం గదులు కేటాయించాలన్నారు. అలాగే గడువులోపు పూర్తి నాణ్యతతో నిర్మాణాలు పూర్తి చేయాలన్నారు. డిజైన్ స్టూడియో ద్వారా విద్యార్థులకు శిక్షణనిచ్చేందుకు ప్రణాళికలు సిద్ధం చేయాలన్నారు. గ్లో గార్డెన్ పనులు త్వరగా పూర్తి చేయాలన్నారు. గరుడ వారధిలో పెండింగ్లో ఉన్న పనులు గడువులోపు పూర్తి చేయాలని సూచించారు. ఈ సమావేశంలో smart city general manager Chandramouli, superintending engineer Shyam Sundar, EE Ravi, డిఈలు Raju, Mahesh, Madhu, DCP Mahapatra, ACP Balaji, AO Rajasekhar, CFO Mallikarjuna, వివిధ ప్రాజెక్టుల ప్రతినిధులు పాల్గొన్నారు.